శివ నామస్మరణతో మారుమోగిన కోటిలింగాల. ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలోని సుప్రసిద్ధ కోటిలింగాల దివ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఇల్లందు, కారేపల్లి, బయ్యారం ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో కోటిలింగాలలో శివరాత్రి సందర్భంగా జరుగుతున్న జాతరకు తరలివస్తూ శివుని దర్శించుకుంటున్నారు. ఉదయం నుంచి జరుగుతున్న ప్రత్యేక అభిషేకం పూజా కార్యక్రమంలో పాల్గొంటూ శివునిపై తమ భక్తుని చాటారు. ఆలయం చెంతన ఏర్పాటు చేసిన 108 శివలింగాలతో రూపుదిద్దిన నాగుపాము ఏర్పాటు చేసిన భారీ శివలింగాన్ని దర్శించుకుని భక్తులకు భక్తి పారవస్యంలో తరించారు. దేవాలయం క్రింది భాగం నుంచి సంవత్సరం పొడవున జలధార ప్రవహించడం ఈ దేవస్థానంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ వస్తోంది. ఆ నీటిని తలపై చల్లుకుంటూ భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా భక్తులకు అనుకూలంగా మహిళల కోసం మరిన్ని సదుపాయాలు కల్పించాలని భక్తుల కోరుతున్నారు.
కోటిలింగాల జాతర ఇది స్వయంగా 90 నుండి 100 సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసిన శివలింగం. ఇక్కడ ప్రతి సంవత్సరము దాదాపుగా అభివృద్ధి చెందుతూ ఈరోజు కూడా ఇక్కడ నమ్మిన వారికి నమ్మినంత, కొలిసిన వారికి కోరినంత మొక్కులు తీర్చే దేవుడు కనుక ఈసారి కూడా ఇక్కడ వసతులు బాగానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఉదయం తొక్కిసలాట వల్ల పోలీసు వాళ్ళు లేటుగా రావడం, కొద్దిగా ప్రజలకి అభిషేక దర్శనం ఒకటి కొద్దిగా ఆటంకంగా జరిగింది. తర్వాత మళ్ళీ యథావిధిగా భక్తులు దర్శనాలు చేసుకున్నారు. మేము కూడా దాదాపు ఒక 20 సంవత్సరాల నుండి వస్తున్నాం. మా ఇలవెల్పు దేవుడు కూడా శివుడు కనుక మేము ఏది మొక్కుకున్నా అది తప్పకుండా జరుగుతుంది. కనుక ఇంకా ఈ ఆలయానికి కొద్దిగా వాటర్ ఫెసిలిటీస్, వాటర్ ట్యాంకులు, కరెక్ట్గా వాటర్ మంచినీటి సౌకర్యం కూడా వచ్చే భక్తులకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. కొద్దిగా జాతర ఒకరోజు ముందుగానే ఇది బాగు చేయకుండా, కాకపోతే కొద్దిగా టైం ఇచ్చి కొన్ని నిధులు ఇచ్చి టాయిలెట్స్ ఒకటి ఇక్కడ ప్రధానంగా ఉండాలి. లేడీస్కు కూడా ఇబ్బంది లేకుండా టాయిలెట్స్, మరుగుదొడ్లు సౌకర్యం, కొన్ని విడిది దర్శనం అయిన తర్వాత కూర్చుంటుంది కూడా కొన్ని షెడ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది.